Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
పాఠశాల స్థాయి నుంచే ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన పెంపొందించాలి. Collector Pamela Satpathy. Thimmapur R D A collector సందర్శన. పాఠశాల స్థాయి నుంచి విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన పెంపొందించాలని కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా తిమ్మాపూర్ ఆర్డీఓ కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా చుక్కారావు పిల్లల ట్రాఫిక్ అవగాహన పార్కును పరిశీలించారు. రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు విద్యార్థులకు అనుభవపూర్వక శిక్షణ ఇచ్చేందుకు ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్, ఫుట్పాత్లు, స్పీడ్ బ్రేకర్లు, నో ఎంట్రీ, వన్ వేని గురించి వివరించే చిత్రాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ట్రాఫిక్ అవగాహన పార్కులో తెలుసుకున్న విషయాలను ఆచరించాలన్నారు. హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ప్రాధాన్యతను ఇళ్లకు వెళ్లి తమ తల్లిదండ్రులకు వివరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డీటీసీ పురుషోత్తం, టీటీఓ చక్రవర్తి, సమగ్ర శిక్షణ కోఆర్డినేటర్ అశోక మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్తో సహా పిల్లలందరికీ కూడా ఆ- ఆ స్టూడెంట్ నుంచి ఒక సెషన్ చేసుకోవాలనేది నా రిక్వెస్ట్. సో డిటిసి గారికి కూడా నా ధన్యవాదాలు, ఇంత మంచి ప్రోగ్రామ్ ఇంత షార్ట్ స్పాన్లో ఏర్పాటు చేసినందుకు.
Thank you madam. Thank you madam.
So ఇక్కడ నుంచి ఇంకా ఏదైనా ఉంటే ఆ, మ- ఈ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి మంచి అనుబంధం ఉండాలి. మనం కలిసి ఒక మంచి పార్క్ని డెవలప్ చేయాలి. ఎందుకంటే ఇది ఒక ప్రతిష్టాత్మక పార్క్. ఇలాంటి పార్క్ ఎక్కడ కూడా స్టేట్లో లేదు.
లేదు మేడం.
కాబట్టి ఇది ఒకటే. మనకి ఇంకొకటి ఏంటంటే ఇది ఇది మనకి ఆ, ఉజ్వల పార్క్ కానీ డిఆర్ పార్క్ కూడా కొంచెం దగ్గరనే అవుతుంది almost.
దగ్గర అవుతుంది Madam. Yes madam, bypass రోడ్లో అవుతుంది.
so బైపాస్ రోడ్లో అవుతుంది కాబట్టి అది చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఇది కూడా చూసే చూడకుండా పోయే విధంగా మనం చేయాలి. దానికి ఆ విధంగా మనం తయారు చేయాలి.
Sure.
ఆ, ఇంకొక మోడల్ మనం చేయాలి ఏంటంటే, మనం ఇది డెవలప్ చేస్తాము. గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్కి మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయొచ్చు.
Sure madam.
Private స్కూల్స్కి నామినల్గా, అంటే ఒక స్కూల్ విజిట్కి ఒక నామినల్ ఫీజు పెట్టుకోవచ్చు.
Sure.
So ఎంత మీరు పెడతారో డిసైడ్ చేయొచ్చు. దాన్ని బట్టి మీరు పార్క్ డెవలప్ చేయొచ్చు. సో డ్రాపింగ్ అండ్ ఇది ఆ, వాళ్ళది ఉంటుంది వాళ్ళది ఉంటుంది రెస్పాన్సిబిలిటీ.
Pickup drop.
అండ్ వాళ్ళు కొంత పేమెంట్ చేస్తారు. అది క్రాస్ సబ్సిడైజ్ చేయొచ్చు ప్రభుత్వ పాఠశాలకి. So thank you all for giving us this opportunity.
మన గవర్నమెంట్ స్కూల్ అందరూ చిల్డ్రన్స్కి, మన అశోక్ రెడ్డి గారికి, తహసీల్దార్ గారికి, డిటిఓ అందరూ స్టాఫ్ అందరికీ నమస్కారం. సో చాలా ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మంచిగా నాకు చాలా మంచిగా హ్యాపీ ఫీల్ అయింది. ఎందుకంటే సో మనము ఇట్లాంటి ఒక పార్క్ ఏమైనా చేయాలి అనుకున్నాం, బట్ ఇక్కడ చూస్తే మనం ప్లాన్ అనుకున్నకనే ఎక్కువ మంచిగా ఇక్కడ అన్ని ఇన్ఫ్రా కూడా ఉన్నది. సో బట్ ఇది నాకు ఒక పర్సనల్ ఏంటంటే అండర్ యూటిలైజ్ ఉంది అనేది అనిపిస్తున్నది. అందుకోసం ఈ రోజు నుంచి డిటిఓ గారు, మీరు అందరూ మంచిగా ప్లాన్ చేసుకొని, ఎస్పెషలీ మీరు ఇప్పుడు వరకు విజిట్ చేసిన పిల్లల్లో ఎక్కువ ప్రైవేట్ వాళ్ళే ఉన్నారు మీరు చదివిన స్కూల్లో కూడా చూస్తే. So you focus on the government schools also, maybe because of the transport ఇవన్నీ కన్స్ట్రెయింట్ కోసం మీరు ప్రైవేట్ని తీసుకొని వచ్చినారు అనుకుంటా. But I request deputy commissioner గారికి, So ఒక్కొక్క బస్ మీరు ట్రాన్స్పో అరేంజ్ చేయండి.
Sir.
ప్రైవేట్ వాళ్ళు ఎనీవే మీ కంట్రోల్లో ఉంటారు కాబట్టి ఒక బస్ని రోజుకి షెడ్యూల్ ప్రకారం వాళ్ళకి ప్లాన్ చేయండి.
Sure sir, sure.
And చాలా మంచిగా ఇది కూడా ఉంది.
Sure sir.
ఇది కూడా మేడం గారు అన్నట్లు మనము రెనోవేషన్ చేసి కూడా ఇస్తాము.
Sir.
ఏమైనా ఇంకా ఆ, మంచి టెక్నాలజీస్ ఇంకా ఎక్స్ట్రా అడిషనల్ ఏమైనా మీకు కావాల్సిందంటే అది కూడా మనం చేస్తాము. సో ఇక్కడ చూస్తే కంటెంట్ కూడా చాలా మంచిగానే ఉంది.
Sure
You have lot of videos, I think more than twenty videos are there traffic related awareness, and presentation కూడా చాలా మంచిగానే ఉంది.
sir. Sir sir yes sir.
బట్ ఇది మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి అనేది నా ఒకటి రిక్వెస్ట్. అండ్ ఇక్కడ వచ్చిన అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎస్పెషలీ our students, ఇట్లాంటిది ఒక లెర్నింగ్ అనేది మీకు రెగ్యులర్ మీ కరికులంతో పాటు ఇట్లాంటిది మీరు చేసుకుంటే ఒక హోలిస్టిక్ మీ పర్సనాలిటీ కూడా డెవలప్ అవుతుంది అండ్ ఒక అవేర్నెస్ కూడా మీకు వస్తుంది.
Sure sir.
ఎందుకంటే మనము ఇప్పుడు ఎక్కువ మన డెత్ కేసెస్లో చూస్తే దాంట్లో ఎక్కువ road related accident death cases ఎక్కువ ఉంటాయి. సో ఎస్పెషలీ the youths అంటే ఏమవుతుంది, మనము స్పీడ్గా బైక్ నడుస్తాము, without any safety protocols follow చేయకుండా, హెల్మెట్ లేకుండా, ఆ సీట్ బెల్ట్ లేకుండా, ఇట్లాంటిది మనము ఏదో ఒక లీ నెగ్లిజెంట్ చేసుకొని మనము నాన్ సీరియస్ అంటే సీరియస్ లేకుండా మనం నడుపుతాం బండిని. అప్పుడు యాక్సిడెంట్స్ అయితే, సో ఆ యాక్సిడెంట్ తర్వాత ఎక్కువ డెత్ కూడా రోడ్స్లోనే, రోడ్ యాక్సిడెంట్లోనే అవుతుంది. సో అందుకోసం మీకు కూడా అవగాహన ఉండాలి. అండ్ మీరు కూడా ఇక్కడ నేర్పించుకున్నది మీ వెళ్ళి మీ ఇంట్లో కూడా అందరికీ చెప్పాలి. ఇన్ కేస్ మీ ఫాదర్ ఎక్కడైనా వర్క్కి వెళ్తున్నారంటే హెల్మెట్ లేదంటే మీరే హెల్మెట్ ఒకటి కొనేసి ఇవ్వండి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఒక వీడియో చూశారు కదా, హెల్మెట్ ఉంటే ఏమవుతుంది, హెల్మెట్ లేదంటే ఏమవుతుంది అని. సో ఇట్లా.